మిథున దేవాలను విడదీయాలనుకున్న పురుషోత్తంకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు దేవ. ఒక్కసారిగా ఫ్యూజులు అవుట్ అయిపోయాయి అన్నమాట. ఎలా అంటే ఇప్పుడు హరివర్ధన్ ఉన్నవి లేనివి పాత కేసులన్నీ ఇప్పుడు రీఓపెన్ చేయిస్తున్నాడు పురుషోత్తం మీద. ఇక లాయర్ చెప్పిన మాటలు విని ఇప్పుడు నీ మీద కేసులు ఉంటే నువ్వు రాజకీయంగా ఎదగాలి అంటే ఎదగలేవు సార్, చాలా కష్టము. ఒక పని అయితే చేయొచ్చు, దేవాని ఎప్పుడు నువ్వు తమ్ముడు అంటూ ఉంటావు కాబట్టి వాడు కూడా నిన్ను అన్నలాగా భావిస్తూ ఉంటాడు కాబట్టి నువ్వు గనక నీ మీద ఉన్న కేసులన్నింటినీ దేవా మీద పురమాయించి నీ మీద క్లీన్ షీట్ కానీ తెప్పించుకోగలిగితే నువ్వు రాజకీయంగా ఎదగగలవు అన్నట్టు చెప్తాడనమాట. అయితే అప్పుడు మాత్రం ఏం మాట్లాడిన పురుషోత్తం ఆ తర్వాత బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఈలోపు ఇంట్లో ఒక ఊహించిన ట్విస్టే జరుగుతుంది. మిథున ఏకంగా దేవాని ఒక దెబ్బతో మార్చే ప్రయత్నమే చేస్తుందన్నమాట. అది కూడా ఏంటంటే ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆనంద్ జాబ్కి వెళ్ళాడు మొదటి రోజు, ఇంకా ప్రమోదిని ఆనందానికైతే అవధుల్లేవు. కానీ శారదమ్మ ఇంట్లో వంట చేస్తూ ఉంటే తన చీర అనుకోకుండా చినిగిపోతుందనమాట. అది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మిథున అది గమనించి, ఏంటమ్మా చీర చినిగిపోయినా మీరు అలానే ఉన్నారు, మార్చుకోవచ్చు కదా అంటే, ఉన్నవే కొన్ని చీరలు మరలా ఏం చేస్తావులంటే ఏం లేదులేమ్మా అన్నట్టు సర్ది చెప్పుకుంటుంది. చినిగిపోయిన చీరతో ఎలా ఉంటారమ్మా, మీరు వెళ్ళి మార్చుకురండి అంటే ఇంకా అప్పుడు ఆమె బాధ ఎంత బాధపడుతుందో చెప్తుందనమాట. ముగ్గురు కొడుకులున్నా కూడా కనీసం ఏ ఒక్క పెళ్లి రోజుకు కూడా తల్లిదండ్రులకి బట్టలు పెట్టలేదన్న బాధని అర్థం చేసుకుంటుంది. నేను తీసిస్తానమ్మా మీకు అన్నట్టు చెప్తూ ఉంటే ఏం వద్దులేమ్మా అన్నట్టు చెప్పి బాధపడి వెళ్ళిపోతుంది శారదమ్మ. అయితే శారదమ్మ బాధను అర్థం చేసుకున్న మిథున వాళ్ళు వీళ్ళు తీయలేదని బాధపడడం ఎందుకొని దేవాతో చెప్పి చీరని కొనిపించాలని అనుకుంటుంది. వాళ్ళ పెళ్లి రోజు వస్తుంది కదా, తల్లిదండ్రులకు బట్టలు పెట్టొచ్చు కదా నువ్వు అంటే, నేను ఇస్తే వాళ్ళు తీసుకుంటారని, కష్టపడి పనిచేసి తెచ్చి చూడు ఖచ్చితంగా తీసుకుంటారు అని. అయితే దేవ విషయంలో బాగా ఆలోచించిన పురుషోత్తం ఒకసారి ఇంటికి రారా మాట్లాడాలని చెప్తాడు. అయితే దేవా వెళ్తాడు. అయితే దేవ కరెక్ట్గా పురుషోత్తం మాట్లాడే టైంకి, అంటే నేను రాజకీయంగా ఎదగాలనుకుంటున్నాను, నువ్వు నా మీద ఉన్న కేసులన్నీ నీ మీద నేర్పించుకోరా అని చెప్పేలోపు మిథున ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేసి ఇంకా అసలు విషయం చెప్తుంది, మీ అమ్మా నాన్నకి బట్టలు తీసుకురావాలి కదా అని. ఈ హడావిడిలో పడిపోయి, అంటే పురుషోత్తం అన్న ఫోన్ చేశాను హడావిడిలో పడి మర్చిపోయి ఉంటాడు. అవునవును అన్న చెప్పన్న ఏదో చెప్తున్నారు అంటే దానికి ముందు ఏం మాట్లాడారో వినిపించుకోన్నాడు అనమాట దేవ. అయితే హరివర్ధన్ పురుషోత్తం మీద చాలా కోపంగా ఉంటాడనమాట. అసలు దేవ చెడిపోవడానికి కారణం ఎవరు? ఈ పురుషోత్తమే కదా. తన కూతురు జీవితం బాగుపడాలి అంటే దేవ మంచి బుద్ధిగా ఉండాలి, మంచి ప్రవర్తనతో ఉండాలి, ఈ రౌడీయిజాన్ని వదిలేయాలని అనుకుంటున్నాడు కదా. అయితే పురుషోత్తం మాట్లాడే మాటలను ఒక్కడు కూడా మైండ్కి ఎక్కించుకోడు అనమాట. మిథున చెప్పిన మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. అన్న నాకు కొంచెం అర్జెంట్ పని ఉందన్న, నేను తర్వాత వస్తానన్న అని చెప్పని అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. పురుషోత్తం దేవా దేవా అంటూ ఉంటే అన్న నేను మరలా వచ్చి మాట్లాడతానని చెప్పి వెళ్తాడు. దేవాలు ఇలాంటి మార్పు నేను ఎప్పుడు చూడలేదు. ఆ మిథున ఏమంత ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచే దేవాలు ఇలాంటి మార్పు అయితే వస్తుంది.
ముందు ఈ దేవాన్ని మిథునకి దూరంగా ఉంచాలి, నా వైపు తిప్పుకోవాలి, ఇద్దరిని విడగొడితే అప్పుడు నేను చెప్పినట్టు వింటాడు, నా మీద ఉన్న కేసులన్నింటినీ తన మీద వేసుకొని జైలుకి వెళ్తాడు, అప్పుడు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత జైలు నుంచి విడిపించుకోవచ్చు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. అయితే దేవ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఒక ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి అక్కడ తను పని చేయడం కోసం అయితే అడుగుతాడు. ఫస్ట్ ఏమో రౌడీ కదా, ఇవ్వడంకి కొంచెం సంకోచిస్తారనమాట. తర్వాత ఇస్తారు. వచ్చిన డబ్బులతో అమ్మా నాన్నలకైతే బట్టలు కొని తీసుకుని వస్తారు. ఇదంతటి కారణం ఎవరు? మిథున. మిథుననే దేవాలో ఒక మార్పునైతే తీసుకురాగలుగుతుంది. తన ఆలోచన విధానాన్ని కూడా పూర్తిగా మార్చేసింది అనమాట. ముఖ్యంగా చెప్పాలంటే పురుషోత్తానికి దూరం చేయబోతోంది. అంతేకాదు, శారదమ్మ దేవా తెచ్చిన బట్టలు చూసుకొని ఎంత మురిసిపోతుందో, నువ్వు మా కోసం కష్టపడి పనిచేసి తీసుకొని వచ్చావా అని ఆ బట్టల్ని అంటే తను తెచ్చిన చీరని మీద వేసుకొని చూసి చాలా సంతోషపడుతుంది అనమాట. దీనికి అంతటికి కారణం మిథునని అనుకొని, నిజంగా నువ్వు దేవతవమ్మ, మా ఇంటి రూపురేఖల్ని మార్చడానికి, మా ఇంటిని దేవాలయంలా మార్చడానికి వచ్చిన దేవతవి అంటూ పొగుడుతూ ఉంటుందన్నమాట. ముఖ్యంగా చెప్పాలంటే సత్యమూర్తిలో కూడా దేవా చేసిన ఈ పనికి మార్పు వచ్చి కోపం తగ్గింది. మునుపటిలాగా కొడుకుతో ప్రేమగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడనమాట. అంటే ఇలాగే తను తన రౌడీజాన్ని వదిలేసి బాధ్యతాయుతంగా ఉండే కొడుకులాగా ఉంటే తన కొడుకుని చూసుకోవాలని ఎప్పటి నుంచో కోరిక. తను ముందు ఎలా ఉండేవాడో అలా మారిపోవాలని సత్యమూర్తి కూడా కోరుకుంటున్నాడు.